Settle for less అంటారు కదా, ఆ విషయాన్ని గట్టిగానే నమ్ముతున్నారు నేషనల్ క్రష్. జస్ట్ నమ్మడమేనా, ఆచరించి కూడా చూపిస్తున్నారు. Think big, sky is the limit అంటూ తాను ఫాలో అవుతున్న విషయాల్ని ఫాలోవర్స్తో పంచుకుంటున్నారు. చెప్పకనే చెబుతున్న ఈ బ్యూటీ చేసి చూపిస్తున్న విషయాలేంటో చూసేద్దాం.
సూసేకి అగ్గిరవ్వ మాదిరి ఉంటాడైనా సామి అంటూ పుష్పలో పాట పాడిన రష్మికను చూసి సూసేకి చిన్న పిల్ల మాదిరి ఉంటాదే రష్మిక అంటూ ముచ్చటగా పాడుకుంటున్నారు ఫ్యాన్స్. పుష్ప 2తో ఆగస్టు 15న ఇంటర్నేషనల్ ఫ్యాన్స్ ను కొల్లగొట్టడానికి రెడీ అవుతున్నారు మిస్సెస్ పుష్పరాజ్. అంతేనా అంటే అంతకు మించి అంటూ రష్మిక ఫిల్మోగ్రఫీని గుర్తు చేసుకుంటున్నారు అభిమానులు. త్వరలోనే నార్త్ లో సికిందర్ షూటింగ్ మొదలు కాబోతోంది. బిగ్గెస్ట్ ఏరియల్ యాక్షన్ సీక్వెన్స్ ని ప్లాన్ చేశారు మురుగదాస్. ఈ మధ్య నార్త్ చిత్రాల్లో లేడీస్ కూడా యాక్షన్ ని యమాగా పర్ఫామ్ చేస్తున్నారు. మరి సికిందర్ లోనూ రష్మిక ఈ కైండ్ ఏమైనా ట్రై చేస్తున్నారా అంటూ ఆరాలు మొదలయ్యాయి. సౌత్ లోనూ సాలిడ్ క్యారెక్టర్లు చేస్తున్నారు మిస్ మందన్న. ఎంత భారీ కమర్షియల్ సినిమా అయినా తన క్యారెక్టర్ కి స్పెసిఫిక్ పర్పస్ ఉంటేనే గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారట ఈ బ్యూటీ. అందుకే ఆమె చేసే సినిమాలన్నీ కెరియర్లో గుర్తుండిపోయే సినిమాలవుతాయన్నది క్రిటిక్స్ అబ్జర్వేషన్.